భూ చట్టాలలో అత్యంత కీలకమైన ప్రధానమైన సమస్య భూ రికార్డుల్లో తప్పులు. ఇది తరతరాల నుండి రైతులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇందుకు సంబంధించి రైతులకు తక్కువ అవగాహన ఉంటుంది. అసలు ఈ రిజిస్టర్ పత్రాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలియని రైతులు ఉన్నారు. అందులో రైతుకు కీలకమైన పత్రాలు అడంగల్ మరియు పహానీలకు సంబంధించి రికార్డులు ఎలా నమోదు చేస్తారు, ఈ పత్రాల్లో ఎలాంటి సమాచారం ఉంటుందో ప్రత్యక్షంగా తెలుసుకుందాం.
భూమి రికార్డుల్లో పొరపాట్లు జరిగినప్పుడు ఏ విధంగా సవరించుకోవాలి? ఇది ఒక పెద్ద సమస్య రెండు రాష్ట్రాలలో. మరీ ముఖ్యంగా ఆన్లైన్ రికార్డు వచ్చిన తర్వాత సమస్యలు తగ్గాల్సింది పోగా పెరిగిపోయాయి. మాన్యువల్ రికార్డులో ఉన్న సమస్యల కంటే కంప్యూటర్ రికార్డుకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతున్నాయి సమస్యలు. ఎందుకంటే ఇంకా ట్రాన్సిషన్ ఫేజ్లో ఉంది కాబట్టి. ఏం సమస్యలు ఉంటాయి? భూ రికార్డుల తప్పులు అంటే ఏముంటాయి? ఒకటి, అడంగల్లో లేదా పహానీలో, ఆంధ్రప్రదేశ్ అయితే అడంగల్లో, telangana లో అయితే పహానీ, సాగుదారి కాలంలో భూమి సాగు చేసుకుంటున్న పేరు ఎక్కలేదు, పేరు నమోదు కాలేదు. నేను భూమి సాగు చేసుకుంటున్నాను కానీ ఈ భూమికి సంబంధించి అడంగల్ లేదా పహానీ లేదా గ్రామ లెక్క నెంబర్ మూడు, ఇది ఒకటే ఒక రిజిస్టర్కే ఉన్న వేరు వేరు పేర్లు. రెండు, భూమిపై హక్కులు పొందా కొనుగోలు ద్వారానో లేదా భాగ పంపకాలు, వారసత్వం, దానము, వీలునామా ఏదో ఒక మార్గంలో, చట్టబద్ధ మార్గంలో భూమి మీద హక్కులు దఖలు పడ్డాయి, భూమి మీద హక్కులు వచ్చాయి. కానీ ఇప్పటికి కూడా వన్ బి రిజిస్టర్లో అడంగల్ పహానీలో పట్టాదారుగా ఇంకా నేను నమోదు కాలేదు. ఇది రికార్డులో ఒక పొరపాటు. మూడోది, వన్ బిలో ఉన్న వివరాలకి పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్లో ఉన్న వివరాలకి వ్యత్యాసాలు ఉన్నాయి. నాలుగో అంశం, రికార్డులో ఉన్న పొరపాట్లు. ఎప్పుడో పాత రికార్డుల్లో ఒక పదేళ్ల కింద ఐదేళ్ల కింద రికార్డుల్లో పొరపాటుగా వేరే పేర్లకి అవి అలాగే కొనసాగుతూ వస్తున్నాయి. ఇక ఆరోది, మాన్యువల్ రికార్డులో బాగానే ఉంది కానీ కంప్యూటరీకరణ చేసినప్పుడు, డిజిటల్ records పెట్టినప్పుడు పేర్లు తప్పుగా పడ్డాయి. మీరు చూస్తున్నది అడంగల్ లేదా పహాని. ముప్పై ఒక్క కాలమ్స్ ఉంటాయి. ఇది మీ మీ ముందు కనపడుతున్నది మొదటి పేజీ. ఒకటో కాలం నుంచి పదిహేనో కాలం వరకు ఉంటాయి. ఇవి భూమి హక్కులకు సంబంధించిన సమాచారం. ఇక రెండో పేజీలో పదహారో కాలం నుంచి ముప్పై ఒక్కో కాలం వరకు ఉండేది పంటల వివరాలు. సో ఇప్పుడు కీలకంగా మనం చూసుకోవాల్సింది ఈ ఒకటి నుంచి పదిహేను. కాలం నంబర్ రెండు మీ భూమి యొక్క సర్వే నెంబరు లేదా సబ్ డివిజన్ నంబర్, ఇది చూసుకోవాలి. ఈ సర్వే నెంబరు లేదా సబ్ డివిజన్ నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉన్నది టోటల్గా అనేది కాలం నెంబర్ మూడులో ఉంటుంది. ఇది పూర్తి విస్తీర్ణం. దీంట్లో కూడా సాగుకు పనికి వచ్చేది, ఉపయోగపడేదంతా, సాగుకు పనికి రాని భూమి అంతా కూడా రాసి ఉంటుంది దీంట్లో విడిగా.
ఇక ఈ కాలం నెంబర్ ఆరు ఏదైతే ఉంటుందో దీన్ని భూమి స్వభావం అంటారు. అంటే అది ల్యాండ్ క్లాసిఫికేషన్, ప్రభుత్వ భూమా, పట్టా భూమా, ఇనాం భూమినా అనే విషయం ఈ కాలం నెంబర్ ఆరులో రాసి ఉంటుంది. సో మీ భూమికి సంబంధించి అది పట్టానా ప్రభుత్వమా చూసుకోవాలనుకున్నట్లయితే ఈ కాలం సిక్స్లో ఉంటుంది. ఇది ఇప్పుడు అంతగా ఉపయోగం లేదు. భూమి శిస్తు భూమి శిస్తే లేదు కాబట్టి అసలు శిస్తు ఉంటే ఇది ఈ శిస్తు ఎంత ఉందో ఇక్కడ రాసి ఉంటుంది. ఇక వీటి తర్వాత కీలకమైన కాలం కాలం నెంబర్ పదకొండు. ఇక్కడ భూ యజమానికి ఉండే ఖాతా నెంబర్ ఉంటుంది. పట్టా నెంబర్ లేదా ఖాతా నెంబర్ ఇక్కడ రాయాలి. కాలం నెంబర్ పన్నెండు అనేది పట్టాదారుని పేరు లేదా ఖాతాదారుని పేరు. మీరు భూ యజమాని అయితే మీ పేరు ఈ కాలంలో రావాలి. ఆ తర్వాత ఉన్నది అనుభవదారు కాలం, కాలం నెంబర్ థర్టీన్. ఎవరైతే భూమి వాస్తవంగా సాగు చేసుకుంటున్నారో వాళ్ళ పేర్లు ఇక్కడ వస్తాయి. ఈ అనుభవదారుని విస్ ఆధీనంలో ఉన్న ఎంత విస్తీర్ణమో ఇది కాలం నెంబర్ పద్నాలుగులో రాస్తారు. ఇక చివరి కాలం పదిహేనవ కాలం ఈ పేజీలో అనుభవ స్వభావం అంటారు. అంటే ఈ భూమిని అనుభవిస్తున్న వ్యక్తి లేదా సాగు చేసుకున్న వ్యక్తి ఏ విధంగా వచ్చింది. ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ చూస్తుంటే పట్టదారు అనుభవదారు ఒకరే కాబట్టి ఇక్కడ సొంతమని రాస్తారు. లేదా కౌలుకు వస్తే కౌలు, ఆక్రమణ ద్వారా వస్తే ఆక్రమణ, కొనుగోలు అయితే కొనుగోలు, ఇక్కడ అనుభవ స్వభావంలో రాస్తారు. ఇక సాధారణంగా పొరపాట్లు జరిగేటి లేదా తప్పులు నమోదయ్యేటి లేదా ఇబ్బందులు వచ్చేటి కాలమ్స్ ఏమున్నాయంటే ఒకటి సర్వే నెంబరు లేదా సబ్ డివిజన్ నెంబర్. ఈ సర్వే నెంబర్ తప్పకుండా ఉండొచ్చు. మీ భూమి వాస్తవంగా ఒక నెంబర్ ఉండొచ్చు, రికార్డులో వేరే నెంబర్ వస్తూ ఉండొచ్చు. విస్తీర్ణంలో పొరపాట్లు జరిగే అవకాశం ఉన్నాయి. వాస్తవ విస్తీర్ణానికి ఈ అడంగల్ పహానీలో ఉన్న విస్తీర్ణానికి వ్యత్యాసాలు ఉండొచ్చు. భూమి స్వభావం కాలంలో పొరపాటు జరిగి ఉండొచ్చు. పట్టా భూమి ప్రభుత్వ భూమిగానో, ప్రభుత్వ భూమి పట్టా భూమిగానో నమోదై ఉండొచ్చు కూడా, ఇది చూడాలి. అదేవిధంగా పట్టాదారు పేరు, ఇప్పుడు వాస్తవంగా ఎవరు భూ యజమాని వారి పేరు ఇందులో రావాలి, అట్లా రాకుండా కూడా ఉండొచ్చు. ఇక చివరిది అనుభవదారు పేరు. ఈ అనుభవదారు ఏ విధంగా వచ్చినా సరే అంటే అన్న వాస్తవంగా వా ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రావాలి. ఇక అన్నిటికంటే ఇంకో కీలకమైన కాలం కాలం నెంబర్ పదిహేను, అనుభవ స్వభావం అంటారు. ఇది భాగ పంపకాల ద్వారా వచ్చిందా, వారసత్వమా, దానమా, లేక కౌలా, కొనుగోలా, ఇది ఇక్కడ రాసి ఉండాలి. ఇది పహాని. ఇప్పుడు ఇదే ఇది మాన్యువల్ పహాని. మీరు చూస్తున్నది రా రా అంటే ఈ రైటింగ్ చేసే రాసే పహాని, ఇది మాన్యువల్ పహాని అంటాము. కంప్యూటరీకరణ జరిగిన తర్వాత ఆన్లైన్లో ఇప్పుడు పహాని వస్తుంటుంది. ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ చూస్తున్నారో ఇది ఆన్లైన్ పహాని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మీ భూమి వెబ్సైట్లో మీరు చూడొచ్చు, ఈ సేవా సెంటర్స్ ద్వారా దీన్ని నకలు తీసుకోవచ్చు. telangana అయితే ధరణి వెబ్సైట్లో ఇలాంటి వివరాలు చూడొచ్చు, తర్వాత ఈ సేవా సెంటర్ నుంచి వీటి నకలు తీసుకోవచ్చు. ఈ మాన్యువల్ రికార్డుకి ఎంతైతే చట్టబద్ధ విలువ ఉందో ఇప్పుడు అదే విలువ ఆన్లైన్ రికార్డ్స్కి ఉంటుంది. ఆర్ఓఆర్ చట్టానికి సవరణ చేసిన తర్వాత ఈ కంప్యూటర్లో ఉన్న రికార్డుకి లీగల్ వ్యాలిడిటీ కల్పించారు. మీరు అవే కాలమ్స్ ఇందులో చూస్తారు. ఇది ఒక రికార్డ్.
ఇక రెండో కీలకమైన రికార్డ్ ఏంటంటే భూ యజమానుల రికార్డు కూడా అనొచ్చు. ఆరు ఆరు చట్ట ప్రకారము మెయింటైన్ చేస్తున్న వన్ బి రికార్డ్ ఇక్కడ రాసి ఉంటుంది, వన్ బి నమూనా బ్రాకెట్లో ఆరు ఆరు ఉంటుంది. ఇది ఎవరెవరైతే భూ యజమానులు ఉంటారో వాళ్ళ వివరాలన్నీ ఈ వన్ బి రికార్డులో నమోదు కావాలి. వన్ బిలో ఉన్న వివరాలకి ఆధారంగానే వన్ బి నకలే పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్. ఒకప్పుడు telangana లో ఆంధ్రప్రదేశ్లో రెండు విడివిడి పుస్తకాలు ఇచ్చేవాళ్ళు, పట్టాదారు పాస్ పుస్తకము టైటిల్ డీడ్ విడిగా. ఇప్పుడు telangana లో ఒకేసారి రెండు పుస్తకాలు తీసేసి యాభై నాలుగు లక్షల మందికి కొత్త పుస్తకాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పుడు ఇస్తున్న పుస్తకాలన్నీ కూడా ఒకే పుస్తకంగా పట్టాదారు పాస్బుక్ కమ్ టైటిల్ అని ఇస్తారు. ఆ పుస్తకము ఈ వన్ బి రిజిస్టర్ ఒక ఎక్స్ట్రాక్టే. వన్ బిలో ఉంటేనే పాస్ పుస్తకానికి విలువ ఉంటుంది. వన్ బిలో ఉన్న వివరాలు ఒకలాగుండి పాస్ పుస్తకం టైటిల్లో మరోలాగా ఉంటే ఆ పాస్బుక్ టైటిల్ చెల్లదు. వన్ బిలో ఏది ఉంటే దాన్ని అంతిమంగా భావించాలి. ఇందులో ఉన్న ఇంపార్టెంట్ కాలమ్స్ ఏవి ఉంటాయి? పట్టాదారు పేరు ఉంటుంది, తండ్రి భర్త పేరు, ఖాతా నెంబరు, సర్వే నెంబరు, భూమి వివరణ డ్రై ల్యాండా వెట్ ల్యాండా, విస్తీర్ణం ఎంత, తర్వాత పట్టాదారుకు భూమి ఏ విధంగా వచ్చింది, కొనుగోలు చేశారా, బాగా బాగా పంపకాల ద్వారా వచ్చిందా, ఇక్కడ రాస్తారు. ఇవి ఇందులో ఉన్న కీలకమైన వివరాలు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది నేను ఇంతకుముందు చూపించిన పహానీలో కానీ లేదా ఇప్పుడు మీరు చూస్తున్న వన్ బిలో కానీ వివరాలు సరి అయినవి కాకపోతే సరి చేసుకోవటం ఎలా అనే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. తహసీల్దార్ ఏమో రికార్డులో సవరణలు చేస్తాడు. ఆ సవరించిన రికార్డులో తప్పులున్నా లేదా తప్పుగా రిక వివరాలు నమోదైనా దాన్ని సరి చేసుకోవాలనుకున్నట్లయితే ఆర్డీఓకి అప్పీల్ అన్నా చేసుకోవాలి, లేదు అంటే ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు కూడా సరైంది కానప్పుడు లేదా ఆర్డీఓ గారు ఇచ్చిన తీర్పు సంతృప్తిగా లేనప్పుడు జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ దగ్గర ఎక్కువ పని ఒత్తిడి ఉంది, జేసీలు కూడా అన్ని ఎక్కువ కేసులు టేకప్ చేయలేకపోతున్నారు, దీన్ని కొంచెం సరళీకరించాలి, ప్రజలకి అందుబాటులో ఈ రివిజన్ ఒక అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశంతో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఆర్ఓ చట్టానికి ఒక సవరణ తీసుకొచ్చి జాయింట్ కలెక్టర్ గారికి ఏవైతే అధికారాలు ఉంటాయో, రికార్డులో తప్పులు జరిగితే సవరించే అధికారాలు సెక్షన్ తొమ్మిది ప్రకారం ఏవైతే ఉంటాయో ఆ అన్ని అధికారాలని కూడా ఆర్డీఓకి దఖలుపరచడం జరిగింది. ఇప్పుడు రివిజన్ పిటిషన్ వేసుకోవడానికి ఆర్డీఓ దగ్గర వెళ్ళాల్సిన పని లేదు, ఆర్డీఓ దగ్గరే రివిజన్ పిటిషన్ కూడా వేసుకోవచ్చు. Section five B two R O R చట్ట ప్రకారం ఆర్డీఓ దగ్గరే ఆర్ఓఆర్ చట్ట ప్రకారం రివిజన్ పిటిషన్ వేసుకోవచ్చు. ఇప్పుడు అంటే అర్థం ఏంటి? రికార్డులో పొరపాట్లు ఉంటే ఆర్డీఓ దగ్గర అప్పీల్ అన్నా వెళ్ళాలి, లేదా ఆర్డీఓ దగ్గర రివిజన్ పిటిషన్ అన్నా వేసుకోవాలి, లేదా ఆర్డీఓ గారి తీర్పు మీద అభ్యంతరాలు ఉన్నట్లయితే జాయింట్ కలెక్టర్ దగ్గర రివిజన్ పిటిషన్ అన్నా వేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా సాధారణంగా జరుగుతున్న పొరపాటు ఏంటంటే రికార్డుల సవరణ కోసం అంటూ కూడా ఊరికే దరఖాస్తులు మనమే ఇస్తున్నాం తప్ప ఈ చట్టబద్ధంగా వెళ్ళట్లేదు. ఏమిటి తేడా? దరఖాస్తు కనుక ఇస్తే అది వాళ్ళు సుమోటో కేసు కింద తీసుకుంటే తీసుకోవచ్చు, లేదా కింది అధికారులకి దాన్ని తగిన చర్య కోసం పాస్ ఆన్ చేస్తారు. అదే గనక మనం అప్పీల్ పిటిషను, రివిజన్ పిటిషను కనుక దాఖలు చేస్తే దాన్ని నంబర్ చేయాలి, అది ఆ కేసుని తీసుకోవాలి, దాని మీద ఒక ఉత్తర్వులు జారీ చేయాల్సిన ఆవశ్యకత ఉంటుంది. ఆ ఉత్తర్వులు మనకు అనుకూలంగా ఉంటే పర్వాలేదు, ఒకవేళ అభ్యంతరాలు ఉన్నట్లయితే దాని పై అధికారి కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. లాయర్ని పెట్టుకోవచ్చు ఈ కేసులు చేయడానికి, లేదా లాయర్ని పెట్టుకోలేకపోయినట్లయితే మీ అంతటా మీరుగా కూడా ఆ ఫార్మాలిటీస్ మీకు తెలిసి ఉన్నట్లయితే ఆ ఫార్మాలిటీస్ ప్రకారం వేయొచ్చు. కానీ లాయర్ వేస్తే మీ కేసు రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డబ్బులు ఇచ్చే లాయర్ని పెట్టుకోలేకపోయినా లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా కూడా వెళ్ళి ఆర్డీఓ కోర్టులో కానీ జేసీ కోర్టులో కానీ మీ కేసులు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఒక్క మాటలో చెప్పాల్సంటే రికార్డుల్లో నమోదు కావాలంటే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళాలి. రికార్డులో పొరపాట్లను సవరించుకోవాలంటే అప్పీల్ రూపకంగా కానీ రివిజన్ పిటిషన్ రూపకంగా కానీ ఆర్డీఓ దగ్గర లేదా జేసీ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళకుండా మీరు ఇంకెన్ని చోట్లకి వెళ్ళినా అంతిమ పరిష్కారం దొరకదు.
దేశంలోనే అత్యధికంగా భూమిని ఉచితంగా పంపిణీ చేసిన రాష్ట్రాల్లో ఏపీ ఒకటి. దీనితో అసైన్మెంట్ భూముల సంఖ్య ఏపీలో చాలా ఎక్కువ. కానీ ఇప్పటికీ చాలా మందికి వీటి రిజిస్ట్రేషన్లపై అవగాహన లేదు. దీనితో ప్రభుత్వ పథకాలు రైతుకు అందకుండా పోతున్నాయి. ఎందుకంటే వీరు వారసత్వంగా పేర్ల నమోదును చేసుకోవడానికి వీలున్నా అవగాహన లేమితో నష్టపోతున్నారు. మరి ఈ వారసత్వ పద్ధతిలో అసైన్మెంట్ భూమిని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, అందుకు సంబంధించిన పద్ధతులేంటి, ఇప్పుడు చూద్దాం.
అసైన్మెంట్ భూములకి పట్టాలు పొందారు. ఆ పట్టా పొందిన వ్యక్తి వారసులు వారి పేరు మీద పట్టా మార్చుకోవటం ఎలా? ఇది కూడా ఒక కీలకమైన సమస్య రెండు రాష్ట్రాలలో. దాదాపుగా telangana, ఆంధ్రప్రదేశ్ కలుపుకొని యాభై లక్షల ఎకరాలకు పైగా భూమి లేని పేదలకి అసైన్మెంట్ పట్టాలు రకరకాల సందర్భాల్లో ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నుంచి ఇప్పటి వరకు అంకెలు చూస్తే దేశం మొత్తంలోనే అతి ఎక్కువ భూముల పంపిణీ చేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ప్రభుత్వ భూముల పంపిణీ. ఇందులో ఒక కీలక సమస్య ఏంటంటే అసైన్మెంట్ భూములు తరతరాలుగా వారసత్వంగా అనుభవించవచ్చు కానీ అన్యాక్రాంతం చేయకూడదు అని చట్టం చెప్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన పిఓటి చట్టం లేదా act nine of seventy seven ఏదైతే ఉంటుందో దాన్నే మనం అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అంటాం. ఈ చట్ట ప్రకారము ఒకసారి ప్రభుత్వం ఇంటి స్థలాల కోసం కానీ వ్యవసాయం కోసం కానీ భూములని అసైన్మెంట్ చేస్తే ఇక వారు అన్యాక్రాంతం చేయకూడదు, వారసత్వంగా అనుభవించాల్సిందే అని చట్టం చెప్తుంది. మనం ఇంతకుముందు సందర్భంలో మాట్లాడుకున్నాం, పిఓటి చట్టం ఉల్లంఘన జరిగితే ఏం చేయాలనేది మాట్లాడాం. అదేవిధంగా పిఓటి చట్టానికి ఎక్సెప్షన్స్ ఏవైతే ఉన్నాయో మాట్లాడాం. ఇప్పుడు నేను మాట్లాడుతున్న అంశం ఏంటంటే అసైనీ ఉన్నారు, తను చనిపోయారు, తన వారసుల పేరు మీద పట్టా మారాలి, లేదా బతుకున్నప్పుడు బాగా పంపకాల కింద అసైన్మెంట్ భూముల్ని వారసులు పంచుకున్నారు, వాళ్ళ పేరు మీద పట్టా కావాలని అడుగుతున్నారు. వీళ్ళకి పట్టా రావటం లేదు, చాలామందికి వస్తుందా రాదా అని ఒక అనుమానం. revenue అధికారులు కూడా పట్టా మార్చవచ్చా లేదా అనేది కూడా సంశయాలు ఉంటున్నాయి. చట్టం ఏమంటుంది, దీన్ని ఏ విధంగా మార్చుకోవాలనే అంశాన్ని ఈ రోజున చర్చిస్తాం. ఇంతకుముందు పేర్కొన్నట్టుగా లావణి పట్టా లేదా డీకేటీ పట్టా లేదా అసైన్మెంట్ పట్టా లేదా డిఫామ్ పట్టా అంటాం, రకరకాలుగా పిలుస్తున్న అసైన్మెంట్ పట్టా. ఈ పట్టా పొందిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ పట్టా పొందిన వ్యక్తి యొక్క వారసుల పేరు మీద ఈ పట్టాని మార్చడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే అసైనీ వారసులు ఉన్నారో ఈ అసైనీ వారసులు కూతురు కావచ్చు, కొడుకులు కావచ్చు, పట్టా భూములకి పట్టా మార్పిడి కోసం ఏ విధంగా అయితే తహసీల్దార్కి దరఖాస్తు చేసుకుంటారో అదేవిధంగా అసైన్మెంట్ భూములకు సంబంధించి కూడా దరఖాస్తు చేసుకోవాలి. పట్టా భూమి వారసత్వంగా వస్తే ఏం చేస్తారు? ఆ వారసులు పాత పాస్ పుస్తకం టైటిల్ డీడు, అదేవిధంగా వాళ్ళకి ఆ వారసత్వంగా ఏ విధంగా వచ్చింది లీగల్ ఎయిడ్ సర్టిఫికేట్ పెట్టి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఆ పట్టాదారు పేరు పేరు తొలగించి ఇప్పుడు ఎవరైతే ఆ భూమిని పొందారో వాళ్ళ పేర్లు తహసీల్దార్ గారు రికార్డులు ఎక్కించడం జరుగుతుంది. అదేవిధంగా అసైన్మెంట్ పట్టా పొందిన వ్యక్తి యొక్క వారసులు తమ పేరు మీద కనుక ఆ భూమి మారాలి అంటే, పట్టా మారాలి అంటే ఆ అసైన్మెంట్ పట్టా ఆ అసైనీకి ఉన్న పాస్ పుస్తకం టైటిల్ డీడ్ యొక్క నకలుని జత చేసుకుంటూ ఫారం సిక్స్ ఏలో తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవాలి. తహసీల్దార్ గారు విచారణ చేసి ఆ అసైనీ సరైన వ్యక్తికే పట్టా ఉంది, ఆ వ్యక్తి వారసులే వీరు, ఆ విధంగా పట్టా మార్చటంలో వారసుల నుంచి ఎలాంటి అభ్యంతరం లేదు అనే నిర్ధారణకు వచ్చిన తర్వాత తహసీల్దార్ ఒక ఆర్డర్ పాస్ చేయాలి. దాన్ని మనం మ్యూటేషన్ ఆర్డర్ అంటాము. ఈ అసైని పేరు నుంచి పలానా పలానా వ్యక్తుల పేరు మీద ఈ పట్టా మారుస్తున్నట్టుగా ఒక ఉత్తర్వులు జారీ చేయాలి. ఆ ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత ఆ ఉత్తర్వుల మేరకు వన్ బి రికార్డులో మార్పు చేసి కొత్త పాస్ పుస్తకం టైటిల్ డీడు వారసులకు జారీ చేయాలి. ఒకసారి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ అయిన తర్వాత విలేజ్ రికార్డ్ అడంగల్ లేదా పహానీలో మార్పు చేయమని తహసీల్దారు విఆర్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. విఆర్ఓకి ఒక ఉత్తర్వులు జారీ చేయాలి. ఆ ఉత్తర్వుల మేరకు విఆర్ఓ కానీ లేదా కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పహానీ లేదా అడంగల్లో రికార్డు మార్పు చేస్తారు. ఇప్పుడు ఒక అంశాన్ని అసైనీలు వాళ్ళ వారసులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతం చేయకూడదు, కానీ వారసత్వంగా అనుభవించవచ్చు. అలా వారసత్వంగా కనుక అసైన్మెంట్ భూమి వచ్చినట్లయితే ఆ భూమిని వారసుల పేరు మీద పట్టా మార్చడానికి అవకాశం ఉంటుంది. కేంద్రస్థాయి revenue యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వారు కూడా దీన్ని గమనించి ఈ నలభై యాభై లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో ఆ వారసుల పేరు మీద పట్టాలు మార్చినట్లయితే ఆ అసైనీస్ కూడా ఆ భూమి మీద లబ్ధి పొందడానికి వీలవుతుంది. లేకపోతే ఏమవుతుంది, వారసులు భూమి చేసుకుంటూనే ఉంటారు. ఆ భూమికి వారి పేరు మీద పాస్ పుస్తకం టైటిల్ లేదు కాబట్టి rythu bandhu లేదా రైతు భరోసా కింద డబ్బులు రా కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇన్పుట్ సబ్సిడీస్ కానీ, క్రాప్ డ్యామేజ్ కానీ రైతుగా పొందాల్సిన ఏ మేలు కూడా వాళ్ళు పొందలేకపోతారు. కాబట్టి అసలు మనం భూమి ఇచ్చిందే పేదవాళ్ళకి, ఆ భూమిని సాగు చేసుకొని పేదరికం నుంచి బయటపడాలని. ఇప్పుడు అదే పేద కుటుంబానికి చెందిన వ్యక్తులు ఆ భూమి సాగు చేసుకుంటూ ఉంటే వారి పేరు మీద కనుక రికార్డు లేకపోతే ఇవన్నీ కోల్పోతారు. కాబట్టి ఒకటి revenue యంత్రాంగం ఆ వైపున ఆలోచించి అసైనీలు వారసులకి అసైన్మెంట్ పట్టాలు, పాస్ పుస్తకాలు టైటిల్ జారీ చేయాలి. ఎవరైతే ఈ విధంగా పట్టాలు పొందారో వారు కూడా దరఖాస్తు చేసుకొని పట్టాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
తెలుగు రాష్ట్రాల్లో రానున్న రెండు సంవత్సరాల్లో భూమి రిజిస్ట్రేషన్కి సంబంధించి నియమాలను మరింత కఠినతరం చేసే అవకాశం ఉంది. భూ రికార్డులతో సమస్యలు ఎదుర్కోకుండా అన్ని సమస్యలను చెక్ పెట్టడానికి రెండు ప్రభుత్వాలు టైటిల్ గ్యారంటీ విషయంలో మరింత శ్రద్ధ చూపుతున్నాయి. భూములకు సంబంధించి రైతులు తమకు తాము కూడా ఫిర్యాదులు చేసుకునే అవకాశం ఉంది. కానీ అది తెల్ల కాగితాల మీద కాకుండా చట్ట రూపంలో చేస్తే భవిష్యత్తులో రైతులకు ఎలాంటి సమస్యలు రావని Sunil Kumar అంటున్నారు.
భూములకు సంబంధించి మీ భూమికి సమస్య ఉందో లేదా పరిశీలించి చూసుకోండి. గత కొద్ది కాలంగా భూములకు సంబంధించి కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి, కొత్త కొత్త మార్గాల ద్వారా రికార్డులు సరిచేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఏమన్నా ఇబ్బంది ఉంటే సరి చేసుకోవడానికి రెండు రాష్ట్రాల్లో ఇంకా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ భూమి హక్కుల్ని పరీక్షించి చూసుకొని సమస్యను గుర్తించే ప్రయత్నం చేయండి. సమస్య ఏమీ లేకపోతే ఆ కాగితాలు సంతోషంగా దాచుకొని పెట్టుకోండి. సమస్య ఉంటే వెంటనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇక్కడ ఈ రోజున చెప్పే మాట ఏంటంటే, ఆ ప్రయత్నం ఏదైతే ఉంటుందో చట్ట ప్రకారం ప్రయత్నం చేయండి. చట్టం ఏ విధంగా దరఖాస్తు చేసుకోమంటుంది, ఎవరి దగ్గర దరఖాస్తు చేసుకోవాలి, ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో ఆ చట్టపరమైన పద్ధతిలో కనుక మీరు దరఖాస్తు చేస్తే ఈ రోజు కాకపోయినా రేపైనా పరిష్కారం తీర్చుకునే అవకాశం ఉంది. అలా కాకుండా ఏ సమస్య వచ్చినా సరే ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి అక్కడ పడేస్తే పరిష్కారం చాలా డిలే అవుతుంది. రెండోసారి మీరు వెళ్ళి అడగడానికి కూడా అవకాశాలు ఉండవు. కాబట్టి రైతాంగం అంతా, భూమి ఉన్న వ్యక్తులందరూ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి ఏ పద్ధతిలో వెళ్ళాలి అది చెప్పటం కోసమే గత వారం నుంచి ప్రయత్నం మొదలుపెట్టాము. డెబ్బై ఆరు రకాల సమస్యలకి ఆ సమస్యను వివరిస్తాం. ఆ సమస్య వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, దానికి సంబంధించిన చట్టం ఏం చెప్తుందో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. గత వారం ఒక రెండు అంశాలు తీసుకున్నాం, ఈరోజు కూడా రెండు అంశాల గురించి మాట్లాడాను. రాబోయే వారాల్లో కూడా మిగతా అన్ని భూమి సమస్యల గురించి మీకు వివరిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇప్పటి వరకు కొత్తగా వచ్చిన రాబోతున్న చట్టాల గురించి తెలుసుకున్నాం. వీటితో పాటు రైతు ప్రధానంగా ఎదుర్కొంటున్న మరిన్ని సమస్యలపై పరిష్కార వివరాలతో వచ్చే వారం చర్చిద్దాం. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.